పదహారు బండ్లు గట్టి ఏ పల్లె పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి. బండి బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ పల్లె పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి, ఏ పల్లె పోతావు కొడుకో నా కొడక నైజాముడా. పోలీసు పిలిచిరన్ను బలవంతులానుకోని, పోలీసు పిలిచిరన్ను బలవంతులానుకోని, నువ్వు పల్లెల దోస్తివి కొడుకో, మా పల్లెల దోస్తివి కొడుకో నైజాము సర్కరోడా. బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ పల్లె పోతావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ పల్లె పోతావు కొడుకో నైజాము సర్కరోడా. చుట్టూ సూర్యపేట నటు నడుమ నల్లగొండ, నువ్వు ఉండే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా, గోల్కొండ కిలా కింద నీ కొడుకో నా కొడక నైజామోడా. బండే నీ కోరిగట్టం కొడుకో నైజాము సర్కరోడా, నీ కోరిగట్టం కొడుకో నైజాము సర్కారోడ రే, నీ కోరిగట్టం కొడుకో నైజాము సర్కారోడా.
నువ్వు కోవిలికే భూమి కావాలన్నా?
ఎర్ర జెండా ఒరిజినల్ దాబే ఏయ్, చేసేట నా కొడుకుని.
కష్టజీవులకు అండగా నువ్వు, కార్మికులకు గుండెగా, నిరుపేదలందరికీ తండ్రిగా, ఎర్ర జెండెత్తిన వీరుడో కొమరయ్యో, నువ్వు ఎక్కడ ఉన్నావు కొమరయ్యా, నువ్వు ఎక్కడ ఉన్నావు కొమరయ్యా. నిన్ను చంపిన ద్రోహులు నీ ఆశయాన్ని చంపలేరులే, నీ వారసులం మేముండగా నిన్ను చంపిన ద్రోహులా కొమరయ్యో, మేము వదిలిపెట్టబోము కొమరయ్యా, వాళ్ళను వదిలిపెట్టబోము కొమరయ్యా.
నేను గెరిల్లా దళంలో చేరుతున్నాను.
గెరిల్లా చేస్తున్నాను.
దోపిడీ పరిపాలన అంతం చేసి
దోపిడీ పరిపాలన అంతం చేసి ప్రజారాజ్యాన్ని స్థాపించడం నా ఏకైక కర్తవ్యం.
ప్రజారాజ్యాన్ని స్థాపించడం నా ఏకైక కర్తవ్యం. ఆయుధాలు ప్రాణం కంటే విలువైనవి.
ఆయుధాలు ప్రాణం కంటే విలువైనవి.
ఆయుధాలు సమీకరించుకోవడంలో, వాటిని కాపాడుకోవడంలో నేను నా ప్రాణాలు అర్పించడానికైనా సంసిద్ధులై ఉన్నాను.
ఆయుధాలు సమీకరించుకోవడంలో, వాటిని కాపాడుకోవడంలో నేను నా ప్రాణాలు అర్పించడానికైనా సంసిద్ధుడై ఉన్నాను.
నేనెన్నడూ పిరికితనాన్ని ప్రదర్శించను,
నేనెన్నడూ పిరికితనాన్ని ప్రదర్శించను, శత్రువు ముందు తలవంచను.
శత్రువులను తలవంచను, అమరవీరుల ఆదర్శాన్ని పాటిస్తానని
అమరవీరుల ఆదర్శాన్ని పాటిస్తానని ఈ అరుణ పతాక మీద నేను ప్రమాణం తీసుకుంటున్నాను.
ఈ అరుణ పతాక మీద నేను ఈ ప్రమాణం తీసుకుంటున్నాను.
వేగరవై కార్మిక.
కాశీరాజుజీ, సలాం అలైకుం. మా రాజ్యంలో మా దొరాయనకు కింద మీద తడిసిపోతుంది రామచంద్రారెడ్డి గారు. అక్కడికి వెళ్ళాము, పాలకూరికి వెళ్ళాము ఆయిలమ్మ, పడగంటికి వెళ్ళాము దొడ్డి కొమరయ్య. మధ్యలో ఈ కమ్యూనిస్టు దళాలు మొత్తం కూడా చేరినాయి. ఇక ఈ పంట మీదకి రానితలేదు. ఆ ఆయుధం అయితే కలుస్తానికే మీకు కొడుతుంది. ఎట్టనన్నా చేసి పోలీసు బలగాన్ని రజాకారులని దళాలను తీసుకురామని మా దొర ఆర్డర్ చేసిండు. ఏ
క్యా క్యా?
ఏ క్యా క్యా బాత్ ఆ, రామచంద్రారెడ్డి బడాదొర బడాదొర. ఆ, కింద మీద దర్శుడు, కింద మీద దర్శుడా. ఓ పోలీస్ బలగాలు, ఓ రజాకార్ దళాలు, లేకే రాకే ఇక ఓకే.
ऐसा
ఆ,
लेके जाओ.
ఇక రారి.